అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి భక్తుడు, దాత, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. మంచి కళాకారుడు, గాయకుడు, ఆధ్యాత్మిక గాయకుడు. అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి మండలం కొటాల గ్రామం ఎర్రబల్లిగడ్డ వాస్తవ్యులు ఈశ్వరయ్య. ఆయన గానం మనం ఇప్పుడు విందాము. ఓం నమ శివాయ, హరహర మహాదేవ.
ఓం నమః శంభో శంకర. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పాపము పుణ్యము వెరుగని నేను, పాపము పుణ్యము వెరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను, పూజలు సేవలు తెలియని నేను, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన జంగమయ్యవని, గంగను తేనా నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. మారేడు ఏవని ఏరేరితేన, మారేడు ఏవని ఏరేరితేన, మారేడు దళములో నీ పూజకు, మారేడు దళములో నీ పూజకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. నేనేం చదువుకోలేదు. ఈ పాటలు ఏమన్నా తప్పులు ఒప్పులున్నా దయచేసి ప్రజలంతా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాను.